మహాత్ములందరూ మనకి బోధించేది ఒక్కటే, ఏమిటంటే సుఖాల మీద భోగాల మీద ఆసక్తిని తగ్గించుకుని ఆత్మ మీద ఆసక్తిని పెంచుకోగలిగితే నువ్వు సాధనని చాలా గొప్పగా చెయ్యగలవు. ఎందుకు తగ్గించుకోవాలి అంటే మనకి ఒకే ఒక సంకల్పం ఉంటుంది. ఏంటా సంకల్పం అంటే ఆత్మని తెలుసుకోవాలి, జ్ఞానం పొందాలి. మనసుకు ప్రాముఖ్యతనిచ్చి మన మనస్సుని ప్రపంచం వైపు తిప్పితే, మన ఆత్మ మీద ఆసక్తి తగ్గిపోతే మనలో సంకల్ప శక్తి తగ్గిపోతుందట. ఆత్మకున్న ఒకానొక గొప్ప శక్తి ఏది అంటే సంకల్ప శక్తి. అంటే ఏది సంకల్పించుకున్నా చెయ్యగలిగే శక్తి దానికి ఉంటుంది. అందుకే కొందరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే వెంటనే చెయ్యగలరు, కొందరు అనుకుంటారు కానీ ఏదీ చెయ్యలేరు. ఎందువల్ల చేయలేకపోతున్నారు వీళ్ళు, ఎందువలన చేస్తున్నారు అంటే మనసుకు ప్రాముఖ్యత తగ్గించి, మనసుకు ప్రాముఖ్యత తగ్గించడం అంటే ప్రపంచం మీద ఆసక్తిని వదులుకుని ఆత్మ మీద ఆసక్తిని పెంచుకున్న వాళ్ళకి సంకల్పం చాలా గొప్పగా నెరవేర్చుకోగలరు. ఒక పని చెయ్యాలి అనుకుంటే వాళ్ళు ఇంకా ఆ పని అయ్యే వరకు వాళ్ళు నిద్రపోరు, పని చేసే తీరుతారు. మనలో చాలా మందిని గమనిస్తే అది అర్థమవుతుంది. సాధన పెంచుకుంటూ అంటే ప్రపంచం వదిలేమని కాదు, ఎంతవరకు అవసరమో అంతవరకు దాన్ని మనము ఉపయోగించుకోగలగాలి. అంటే కొన్ని అవసరాలు మనకు ఉంటాయి, తినాలి, ఉండాలి. సాధారణంగా దైనందిన జీవితంలో ఎలా బతకాలి అంటే మన శరీరాన్ని నిలబెట్టుకోవడానికి మాత్రమే ప్రపంచంలో ఉన్న వస్తువుల్ని అనుభవించాలి. కానీ ఈ సాధనలోకి వచ్చాక ఆత్మకి ప్రాముఖ్యతని ఎక్కువ ఇవ్వగలగాలి. అలా ఎక్కువ ఇవ్వగలిగిన వాళ్ళే తన సంకల్పాలన్నీ నెరవేర్చుకోగలరు. ఆత్మ యొక్క సంకల్ప శక్తి అక్కడ బాగా పనిచేస్తుంది. ఎంతవరకు నువ్వు భోగాల మీద, ప్రపంచం మీద ఆసక్తిని వదలవో అంతవరకు సంకల్ప శక్తి పని చెయ్యదు. ఏమీ చెయ్యలేం, చెయ్యగలం అనుకుంటాం, మెల్లిగా ఏది కాదు. అప్పుడు ఏమనిపిస్తుంది, నా ముఖానికి నేనేం చేయగలను, నేనేం చేయగలనని నిరాసక్తి.